ఏమండోయ్, tanuku ఈ మార్కెట్లో అరటికాయల వేలంపాట జరుగుతుంది. రండి చూద్దాం. ఈ మార్కెట్లో అరటికాయ వేలంపాట ఎలా జరుగుతుంది, ఇక్కడ ఏమేమి అరటికాయలు అమ్ముతారు, మీకు తెలిసి ఇక్కడ అరటికాయ గెలలో తక్కువ ఎక్కువ అనేది వీడియో లాస్ట్ వరకు చూసి కమెంట్ చేయండి. market అయితే ఇక్కడ నుంచి అల్లదిగో ఆ చివరి కనిపిస్తున్నా అక్కడ వరకు ఉంది. ఇక్కడ ఈ వేలంపాట ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా పొద్దు పొద్దున్నే అరటికాయ గెల ఇక్కడ తీసుకొచ్చి వేలంపాటలు అమ్మేసుకుంటారు. ఇక్కడ కనిపిస్తున్న అరటికాయ గెలన్నీ కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. దూరం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా అరటికాయ గెల చూడండి బండి కట్టుకుని ఎలా తెచ్చేసుకున్నారో. అలాగే ఆదివారం పూట ఈ మార్కెట్లో కూరగాయల market చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా మిగతా రోజులన్నీ కూడా ఈ అరటికాయల market జరుగుతుంది. సైకిల్ మీద ఐదారు గెల కట్టుకుని ఇలా బలి తీసుకొచ్చేస్తున్నారు సింపుల్గా. ఎక్కువ గెలన్న వాళ్ళు అయితే ఇలా ఆటోలో కూడా తెచ్చేసుకున్నారు. అలా అదిగోండి ఇక్కడ జరుగుతుంది వేలం పాట. రండి చూద్దాం, మీకు అర్థమవుతుంది.
ఒకటి 50 గుంటూరు గెల్లని కొంటవా? ఒకటి 50 సూనాను గారు. ఏమంటే రైనా సూనాను గారు. ఒకటి 50. బెహదా ఈ నాలుగు 100, 120, 150, 170, 200, 200, 220, 220, 250, 270, 300, 300, 320, 320, 350, 370, 400, 400, 420 దాకా ఇచ్చాను. 420, 420, 450, 450, 450, 450 దీన్ని అటగలుగుతుంది.
ఇతని గెలన్నీ కూడా తక్కువ నుంచి ఎక్కువకి వెళ్ళి మొత్తం అన్ని కూడా 450కి అమ్ముడయ్యాయి.
ఎంత ఏమంటారు? పలకండా 30 కాదు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు
ఇతను పట్టుకున్నది చిన్న గెల, దానికైతే 30 రూపాయలు వచ్చాయి. ఈ market చూడండి, ఈ చివరి నుంచి మొదలుకొని అల్లదిగో నేను ఆ చివరి నుంచి వచ్చాను, ఆ చివరి వరకు ఉంది ఈ market.
650, 700, 750, 750, 750, 750.
ఆ బండి మీద కనిపిస్తున్న గెల్లాన్ని కూడా 750 రూపాయలు పలికాయి.
గిరిగెల చూడండి, గిరిగెల ఒకటి గల 50, 20, 20, 20, 30, 30, 30, 120, 120, 120, 120. మళ్ళీ ఒకటే కదా, ఒకటే కదా, మళ్ళీ ఒకటే కదా 100, 120, 120, 150, 170, 170, 200, 220, 220, 250, 270, 270, 270, 270. ఎంత 50, 150, 150, 170, 170, 170, 170, 200, 220, 250, 250, 270, 270, 270, 270, 270, 270 ఇచ్చింది వెంకయ్య గారు.
ఈ ఒక్క గెల 270 రూపాయలు.
నీ అయిపోయినా ఉండి వస్తున్నా. ఒకటే కదా 50, 50, 50, 50, 50, 50, 70, 70, 100, 100 రూపాయలు తినండి. మళ్ళీ ఒకటే కదా 50, 50, 50, 50, 50, 80, 80, 90, 90, 90, 90 తిండి నిమ్మకాయలు అయ్యప్ప. మళ్ళీ ఒకటే కదా 50, 50, 50, 50, 50, ఒకటే కదా 50, 50, ఒకటే కదా 50 ఇచ్చాను. 50, 50. ఏమంటే యూట్యూబ్లో పెట్టండి market స్పీడ్ కోసం. 50.
నీకంటే ముందు ఇప్పుడు రాత్రి తెల్లారి గట్ల ఎట్టుంటారు చెప్తున్నారు.
ఏమంటే ఒకటే కదా 50. సూర్యనారాయణ గారు పలకండి,
కొన్ని మార్కెట్లో ఖరీదు అయిపోతుంది.
ఎంత పలకండి, ఎంత ఏమంటారు? నాలుగు ఎక్కడ తెట్టండి. మూడు గెల చూడండి, మూడు గెల, మూడు గెల 100 అండి, మూడు గెల 100, మూడు గెల 100, మూడు గెల 100 అండి. ఎవరిదండి అది? కొమ్మనైందా? అది పెట్టేస్తాను. ఒకటే కదా, ఒకటే కదా 50, 50, 75, 100, 100, 100 ఇచ్చానండి. 100 రూపాయలు దీన్ని నిమ్మకాయలు.
మన చేతితో పట్టుకున్న ఒక్క గెల 100 రూపాయలు.
120, 120, 120, 120, 120, 150, 170, 170, 170.
ఆ పెద్ద పట్టుకున్న పొలవ గెల 170 రూపాయలు. అంటికాయలు బట్టి ఇక్కడ వేలంపాటు జరుగుతుంది. అంటికాయలు బట్టి ఒక గెల 100 రూపాయలు పలుకుతుంది చిన్నదైనా. అంటే ఇక్కడ అరటి గెల 50 రూపాయల నుంచి మొదలుకొని 200 వరకు పలుకుతుంది. రైతులు తీసుకొచ్చి ఇక్కడ వేలంపాట్లు అమ్ముకుంటున్నారు. అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి కొనుక్కెళ్తున్నారు. tanuku చుట్టుపక్కల కూడా ఇక్కడ అరటికాయ తోటలు ఎక్కువ. అరటికాయ వేలంపాటుని బట్టి మీకు తక్కువ అనిపించిందా లేక ఎక్కువ అనిపించిందా కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఊర్లో రేట్లు ఎలా ఉన్నాయో కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే చాలా తక్కువలో నమ్ముతున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి ఒక్కొక్క హస్తం తీసుకుంటే 100 రూపాయల దాకా పలుకుతుంది. ఇక్కడైతే ఒక్కొక్క గెల 100 రూపాయలకి ఇచ్చేసారు. అంటే దాన్ని బట్టి చూసుకుంటే తక్కువ అనిపిస్తుంది.
వీడియో నచ్చితే మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి చాలు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.